Hello guys, welcome back to our channel akkabavavlogs. ఈ రోజు అయితే నేను ట్యూషన్ farewell కి వెళ్ళిపోతున్నాను. ట్యూషన్ ఏంటి, farewell ఏంటి అనుకుంటున్నారా? అదంతా నేను రెడీ అవుతూ మీకు చెప్తాను. అక్కడికి వెళ్ళాక వ్లాగ్ షూట్ చేస్తూ ఉంటాను, షూట్ చేస్తున్నప్పుడైనా మాట్లాడుకుందాం. ఇప్పుడైతే నేను రెడీ అవుతున్నాను, ఇక్కడ నుంచి వ్లాగ్ షూట్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇప్పుడైతే ఈవినింగ్ సిక్స్ అయ్యింది, లేట్ కూడా అయిపోయింది. సో రెడీ అయ్యి ఇప్పుడైతే ఫస్ట్ tuition
tuition ఏంటి అనుకుంటున్నారా? ఈ ట్యూషన్ ఏంటంటే నేను చిన్నప్పుడు చదివేదన్నమాట. ఇంకా మాట్లాడుకుందాం ట్యూషన్ గురించి కూడా. అయితే నేనేంటంటే పెద్దగా ఏమీ రెడీ అవ్వలేదు. అండ్ ఇది కొంచెం మా ఇంటికి పక్కనే ఉంటుంది, జస్ట్ టూ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు బైక్ మీద అయితే. అందుకనే నేను ఇంకేం పెద్దగా రెడీ కూడా అవ్వలేదు. అయ్యేంత ఓపిక కూడా ఈ మధ్య అసలు ఉండట్లేదు. ఎందుకో కూడా ఆల్రెడీ మీకు రివీల్ చేసేసాను కదా, ఉగాది రోజు పెట్టిన వీడియోలోనే మీకు అర్థమై ఉంటుంది. యాక్చువల్లీ ఇదైతే సండే అయిందనమాట farewell అనేది. tuition farewell అంటే టెన్త్ పిల్లలకి ఇది farewell. అయితే నేను జస్ట్ చూడండి అలా క్లిప్ పెట్టుకొని పౌడర్ రాసుకున్నాను, ఇంకా క్రీమ్స్ ఏం కూడా పెట్టుకోలేదు. ఆ వాచ్ అయితే మస్ట్ అండ్ should అనమాట. ఇప్పుడు కొంచెం అన్ని టైట్ కూడా అవుతున్నాయి. అండ్ ఇదేంటంటే I shades అనమాట, న్యూడ్ కలర్స్. అసలు వేసుకున్నా వేసుకున్నట్టు కూడా ఉండదు, చాలా బాగుంటుంది. దీని మీద రివ్యూ ఇవ్వమంటే చెప్పండి, దీని గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఆఫ్లైన్ లోనే తీసుకున్నాను, ఆన్లైన్ లో కూడా ఈ షేడ్స్ ఉన్నాయి. అండ్ ఇది ఐలైనర్. ఎంతమంది ఐలైనర్ ని కాజల్లో అప్లై చేస్తారు? నేనైతే రెగ్యులర్ గా పెట్టుకునేది అసలు కాజల్ పెట్టుకోను, ఐలైనరే పెట్టుకుంటాను మాక్సిమం. అదైతేనే కొంచెం లాంగ్ లాస్టింగ్ గా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఆ ఐలైనర్ అయితే లాక్మీది, జుడియోలో కూడా ఐలైనర్ తీసుకున్నాను, అది అసలు వరస్ట్ ఉంది, మీరు ఎవరు అసలు ట్రై చేయొద్దు, నా వైపు సజెషన్ అయితే. అండ్ లిప్స్టిక్ అయితే రమికోస్ బ్రాండ్ నుంచి, ఇది లిక్విడ్ లిప్స్టిక్. కొంతసేపు అయ్యాక మ్యాటీ ఫినిష్ లో మ్యాటీ లుక్ వస్తుంది. ఇది కొంచెం లాంగ్ లాస్టింగ్ ఉంటుందేమో నేను అప్లై చేశాను, బట్ అస్సలు లేదు, కొంచెం ఎక్కువ కూడా అయిపోయింది. డార్క్ షేడ్ వచ్చిందని పక్క నుంచి మను చెప్తా ఉంటే ఇంకా కొంచెం పక్కన క్లాత్ అలా రబ్ చేసేసాను. ఇంక ఇలా సింపుల్ గా పౌడర్, కాజల్, లిప్స్టిక్ అప్లై చేసుకొని రెడీ అయిపోయాను. ఇంకా ట్యూషన్ దగ్గరికి వెళ్ళిపోవడమే. ఇదిగోండి నన్ను దింపడానికి అయితే మను తీసుకొని వెళ్తున్నాడు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము. యాక్చువల్లీ మాకు ఒక డాగ్ ఉండేది చిన్ను అని, అది వన్ ఇయర్ బ్యాకే చనిపోయింది. తర్వాత ఈ డాగ్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, అలా ఇక్కడే ఉంటుంది. మా మమ్మీ ప్రతి పూట దీనికి టైం టు టైం అన్ని పెడుతుంది. అది సిక్స్ ఓ క్లాక్ కదా, దానికి స్నాక్ టైం అనమాట, బిస్కెట్స్ పెట్టారు అప్పుడు. ఇంకా మను పక్కనే కదా డ్రాప్ చేయడానికి వచ్చారు. అల్లు అర్జున్ కొడుకు అయాన్ మీద ఈ మధ్య ఏదో ట్రాల్స్ వస్తున్నాయి కదా, పిలిచినా పలకడు అనేటట్టు సేమ్ ఆ టైపే మావాడు. అండ్ ఫైనల్ గా ట్యూషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ హడావిడి చూడండి ఫుల్ గా స్టార్ట్ అయిపోయింది. ఏంటి ట్యూషనా స్కూలా అనుకుంటున్నారా? ట్యూషనే. చిన్నప్పుడు సెవెంటీ పర్సెంట్ మెమొరీస్ అన్ని ఈ ట్యూషన్ లోనే ఉన్నాయి. అండ్ అక్కడ చూస్తున్నారు కదా కెమెరా పట్టుకొని కొత్త పెళ్లి కొడుకు అన్నమాట. మనకి మన వ్లాగ్ కి హాయ్ చెప్తున్నారు. నెక్స్ట్ మన ఫోటోషూట్స్ అన్నిటి కూడా తనే. వీడొక తమ్ముడు కమ్ కెమెరామ్యాన్ అన్నమాట. ఆల్రెడీ కొడుకుని కూడా ఎత్తేసుకున్నాడు. ఈసారి అయితే నా పొజిషన్ మొత్తం సిట్టింగే, లేకపోతే నేను కూడా హడావిడిగా అలానే తిరిగేదాన్ని ఫుల్గా. బట్ ఇప్పుడైతే అసలు లెగుస్తున్నా లెగద్దు కూర్చో అనే చెప్తున్నారు.
నా
ఇంకా కూర్చొని అలా వ్లాగ్ షూట్ చేస్తా ఉన్నాను.
అక్కడ
ఫస్ట్ స్టార్టింగ్ అయితే ట్యూషన్ లో దీపాలు వెలిగిస్తా అనమాట. ఎవ్రీ ఇయర్ నా చేతి కూడా ఒక ల్యాంప్ ని వెలిగిస్తారనమాట. బట్ ఈసారి ఏంటంటే నేను దీపం పెట్టకూడదు కదా, ఆల్రెడీ నాకు ఎయిత్ మంత్ వచ్చేసింది, సో అయినా పెట్టిద్దాం అనుకున్నారు. బట్ ఏంటంటే మను కూడా ఫ్రెష్ అప్ అయి వస్తానని నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు.
అండ్ చిన్నప్పుడు ఎవరివైనా బర్త్డేస్ అయితే
ఎన్ని ఇయర్స్ అయితే అన్ని క్లాప్స్ కొట్టేవాళ్ళం కదా, ఇక్కడ కూడా అదే అవుతుంది.
చూడండి.
ఓల్డ్ స్టూడెంట్ ఒక అబ్బాయిది బర్త్డే ఉంది, సో పిల్లలు అలా క్లాప్స్ కొడుతున్నారు.
నైన్టీనేరా.
ఫస్ట్ అయితే ఒక సాంగ్ పాడించారు. తర్వాత టెన్త్ స్టూడెంట్స్ అందరికి, గర్ల్స్ కి బాయ్స్ కి కూడా ఓల్డ్ స్టూడెంట్స్ తో హయ్యర్ ఫార్మ్స్ తో ఒక చిన్నది క్రాఫ్ట్ లా చేశారనమాట. దాన్ని ఇస్తున్నారు. అది ఎంత క్యూట్ ఉంది తెలుసా, అది అసలు ఎంత బాగా చేశారో. అప్పటికప్పుడు అంటే ముందు రోజే అది తయారు చేశారంట. అండ్ మంచి కలర్స్ పింక్ అండ్ బ్లూ తో తయారు చేశారు. చూడండి, నేను తెప్పించుకొని మరీ దాన్ని షూట్ చేశాను. ఇదిగోండి, ఇదే ఎంత బాగా చేశారు కదా, ఎంత న్యాచురల్ గా ఉందో ఇది సన్ఫ్లవర్ మోడల్లో. అయితే ఒకటి బ్లూ అండ్ పింక్, ఇది ఆల్రెడీ స్టేజ్ మీదకి ఎవరైనా పిలిచిన వాళ్ళకి అందుకనే తర్వాత నేను పింక్ తెప్పించుకున్నాను.
ఇవ్వాలి.
వీడు చూడండి, ఇంకా దాన్ని ఇచ్చినంత వరకు ఒప్పుకోలేదు, ఇచ్చిన తర్వాత దాన్ని చింపి పడేశాడు. అంటే అంతే కదా, అలా అల్లరి చేస్తేనే క్యూట్ గా ఉంటారు. ఇప్పుడు అసలైన మజా అనమాట, డాన్సెస్ స్టార్ట్ అయిపోయాయి. నేను ఇంకా అక్కడక్కడ మ్యూజిక్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, అంటే సాంగ్స్వి, లేదంటే కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి కదా లాంగ్ లెంత్ పెడితే, అందుకే చిన్న చిన్న క్లిప్స్ పెట్టాను, ఎంజాయ్ చేయండి పిల్లల డ్యాన్సులు అన్నీని. మధ్య మధ్యలో ఇలా పిల్లలతో కొంచెం స్పీచ్ ఇప్పించారనమాట. ఏదైనా మాట్లాడమంటే వాళ్ళందరూ టీచర్ గురించే మాట్లాడారు మంచిగా. చిన్నప్పుడు అయితే మేము స్టేజ్ మీదకి వెళ్ళి అలా మైక్స్తో మాట్లాడాలి అంటే ఎంత భయపడిపోయే వాళ్ళమో, ఇప్పుడు పిల్లలు ఎంత అప్డేటెడ్గా ఉన్నారో అనిపిస్తుంది. ఇంకా కొన్ని డ్యాన్స్ పెర్ఫార్మెన్సెస్ అవి అయిన తర్వాత స్నాక్స్ పంచుతున్నారు. అసలు దీనికోసమే అందరం వెయిట్ చేస్తూ ఉంటాము. నిజమే, దీనికోసమే నిజంగా వెయిట్ చేస్తూ ఉంటే చిన్నప్పుడే కాదు ఇప్పుడు కూడాను. అయితే నేను స్పెషల్గా పరిచయం చేయక్కర్లేదు కదా, ఆల్రెడీ నా షార్ట్స్లో అక్కడక్కడ నేను చెప్తానే ఉంటాను, చూపిస్తూనే ఉంటాను.
ఇదిగోండి తినొక బ్రదర్ ఎంత హెల్ప్ చేస్తూ ఉంటాడో అన్ని పనుల్లో చక్కగా.
ఈసారి అయితే ఏమి ఇచ్చారో చూద్దాం. ఇలా ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నారు అనమాట. చిన్నప్పుడు ఇంకా గులాబ్ జాములు అలా కూడా తయారు చేసి చక్కగా పెట్టేవారు.
ఇందులో చాలా మంది ఓల్డ్ స్టూడెంట్సే ఉన్నామన్నమాట. వాళ్ళని కూడా టీచర్ ఎవ్రీ ఇయర్ ఇన్వైట్ చేస్తారు.
ఇదిగో ఇంకా మన నా బాక్స్ నాకు వచ్చేసింది. వీడొక తమ్ముడు, ఇంకా ఈ తమ్ముళ్ళందరితో ఫుల్ ఫన్.
ఏడిపిస్తూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు. మీరు చూడండి, ఇంకా అది వ్లాగ్ అని తెలుసు, అన్ని వెరైటీ
కోతి ఎక్స్ప్రెషన్స్ అన్నీ ఇచ్చాడు.
మా బుడ్డోడు స్లీప్ కూడా వేసేసాడు అప్పుడే. ఇంకా పిల్లల హడావిడి చూడండి, స్నాక్స్ ఇచ్చే టైంలో ఇంకా వాళ్ళని అసలు పట్టుకోలేము. ఇంకా టీచర్ ఉన్నారు కాబట్టి కొంచెం కంట్రోల్ అయి ఉంటారు అంతే. ఇంకా ఆ రోజు ఏం అనరు కూడానా, ఎందుకంటే అది వాళ్ళ డే.
వాళ్ళు ఆ రోజు అల్లరి చేసినా ఫ్రీగా వదిలేస్తారు. ఇంకా
ఇంకా మను అయితే ఇంటికెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చాడు అనమాట. ఇంకా మను వచ్చే టైంకి నేను నా స్నాక్స్ కూడా తినేసాను. తినేసి ఖాళీ డబ్బా పట్టుకొని కూర్చున్న దగ్గర నుంచే హడావిడి చేస్తున్నాను. ఈసారి అయితే మేము ఈ ట్విన్నింగ్ అనుకొని వేసుకోలేదు, ఏదో నార్మల్గా వేసుకున్నాం, సెట్ అయింది. రెడ్ రెడ్ వేసుకున్నాం కరెక్ట్గా. ఇంకా మనుకు కూడా ట్యూషన్ అన్నా టీచర్ అన్నా పిల్లలన్నా ఇవన్నీ కూడా చాలా ఇష్టం. అంటే ఆ యాక్టివిటీస్ చేయించడం కానీ అవన్నీ కూడా. అండ్ ఇదిగోండి కొత్త పెళ్లి కూతురు హాయ్ చెప్తుంది. వీళ్ళు పెళ్లికైతే వెళ్ళడం మిస్ అయిపోయాం, అప్పుడు తునిలో ఉన్నాం కరెక్ట్గా. ఇంకా స్నాక్స్ డిస్ట్రిబ్యూషన్ తినడం అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని డ్యాన్స్ పెర్ఫార్మెన్సెస్ స్టార్ట్ చేశారు. ఇంకా మనుకి చిన్న బాక్స్ తినకుండా అలా పెట్టి ఉంచుకున్నాడు. నువ్వు తిను తిను అని నేనే చెప్తున్నాను అనమాట. ఇంకా అది ఓపెన్ చేసినంత వరకు ఒప్పుకోలేదు నేను, అప్పటికే నా బాక్స్ తినేసాను కదా. ఇంక ఇదిగోండి దీంట్లో చూసారు కదా, ఎగ్ పఫ్, ఫ్రూటీ అండ్ ఒక కేక్ ఉంది. పఫ్తో ఒక టమాటో కెచప్ ప్యాకెట్ కూడా ఇచ్చారు.
మా రోహిత్ గడు ఎలా అబ్బో అయ్యో స్టెప్ వేస్తున్నాడు ఉండే. నువ్వు ఎందుకు అలాగా?
ఇంకా ఎక్కువగా పెట్టలేదు, కాపీరైట్ ఇష్యూస్ వస్తాయని. చాలా మంది పిల్లలు డాన్సెస్ చాలా బాగా చేశారు. అండ్ ఇదిగోండి వీడు ఒక బ్రదర్ జాన్, కెమెరామ్యాన్ వీడు కూడా. వీళ్ళు ముగ్గురు భలే ఫోటో షూట్స్ చేస్తారు. ఇంకా ఇలా కొన్ని పెర్ఫార్మెన్సెస్ అయిన తర్వాత టెన్త్ పిల్లలకి గిఫ్ట్స్ అవి ఇస్తారు, టీచర్ స్పీచ్ కూడా ఇస్తారు. అండ్ ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి మనీ ప్రైజ్ కూడా ఇస్తారు. ఇంకా నేను ఇయర్ అయితే అవన్నీ ఏమీ చూడలేదు యాక్చువల్లీ, కొంచెం త్వరగానే ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా అంతసేపు కూర్చోలేకపోయాను అనమాట. అందుకనే ఇంకా మనుకి నెక్స్ట్ డే ఆఫీస్ కూడా ఉంది, ఇంకా అందుకనే ఇంకా టైర్డ్ అయిపోతామని చెప్పి త్వరగానే వెళ్ళిపోయాం. చూడండి కిడ్స్ ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో, ఎంత చెప్పినా తక్కువే ఇప్పుడు పిల్లల కోసం.
ఎవరిని?
స్కూల్లో ఫేర్వెల్స్ టెన్త్ ఎగ్జామ్స్ అవ్వక ముందు పెడతారు కదా, బట్ ట్యూషన్లో ఎగ్జామ్స్ అయిన తర్వాత farewell చేస్తారనమాట. అంటే పిల్లలు ఎగ్జామ్స్ అప్పుడు డిస్టర్బ్ అవ్వకూడదు అనేటట్టు.
వాళ్ళక్కడ డ్యాన్స్ వస్తుంటే ఇక్కడ పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. సార్ అదే చూపిస్తున్నారు అనమాట నాకు, అక్కడ కదమ్మా ఇక్కడుంది ఎంజాయ్మెంట్ అనేటట్టు.
ఇంకా హెచ్యుఎల్ బాబు చూడండి, టీచర్ మీద కూర్చొని మరి వాడు ఎలా డ్యాన్స్ చేసేస్తున్నాడో.
ఇంకా అంతే, ఫైనల్గా అయితే ఫొటోస్ దిగుతున్నాం అనమాట. ఇంకా మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పగానే టీచర్ ఇంకా కొన్ని ఫొటోస్ అవి తీయించారు.
అందరం పేర్సే అనమాట, పేర్స్ నించొని అలా ఒక ఫోటో తీసుకున్నాం.
అంతే, ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.
దీని తర్వాత చాలా పెర్ఫార్మెన్స్, చాలా ఈవెంట్స్ అయ్యాయి, బట్ మేము అవన్నీ మిస్ అయ్యాము, ఇంటికి వెళ్ళిపోయాం కదా.
ఇదే మా మనోజ్ టీచర్ పెద్ద బాబు.
అంతే, ఇంకా వీడియో చూసాక ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe.